హరి ఓం శ్రీరామ.
సిరులిడ సీత పీడలెగ జిమ్ముటకున్ హనుమంతుడార్తి సోదరుడును సుమిత్ర సూతి దురితంబులు మానుప రామనామమున్ గరుణదలిర్ప మానవుల గానగ బన్నిన కావగ బన్నిన వజ్ర పంజరోత్కరముగదా భవన్మహిమా దాశరథి కరుణాపయోనిధి. దయామయుడవ ఓ దశరథరామ, సంపదలిచ్చుటకు నీ భార్య అయిన సీతాదేవియును, సంసార బాధలను తొలగించుటకు నీ సేవకుడైన హనుమంతుడును, దుఃఖములను పోగొట్టుటకు నీ తోబుట్టువై నిన్ను అనుసరించు నీ తమ్ముడగు లక్ష్మణుడును, పాపములెల్ల తొలగించుటకు నీ నామము ఉండి రక్షించుచు చిలుకలను వజ్రపు గూళ్ళలో పెట్టి రా కాపాడునట్లుగా జనులను కాపాడునది నీ మహాత్మ్యే కదా శ్రీరామ. జై శ్రీరామ్. హలకులిశాంకుశధ్వజ శరాసన శంకరధాంగ కల్పకోజ్వల జలజాత రేఖలను సాంకములై కనుపట్టుచున్న మీ కలిత పదాంబుజద్వయము గౌతమ పత్ని కొసంగినట్లు నా తలపున చేర్చి కావగదే దాశరథి కరుణాపయోనిధి. కరుణా సముద్రుడవైన దశరథ రామ, నాగలి, వజ్రాయుధము, ధ్వజము, ధనువు, శంకు, రథాంగమైన చక్రము, కల్పవృక్షము మున్నగు వాని అంగములతో కూడిన రేఖలతో కూడి ప్రకాశించుతున్న మీ పాదపద్మములను గౌతమ పత్ని అహల్యకు వసంగినట్లు నా మనస్సునందు చేరునట్లుగా చేసి రక్షము. నీ పాదసేవ చేసుకునేటువంటి భాగ్యం, నీ పాదాలను దర్శించేటువంటి సౌఖ్యాన్ని కలిగించు రామచంద్ర. నమో నమః. జలనిధిలోన దూరి కుల శైలము మీటి ధరిత్రి గొమ్మునన్ దలవడ మాటి రక్కసని అంగము గీటి బలీంద్రునిన్ రసాతలమున మాటి పార్థివ కదంబము ఊల్చిన మేటి రామ నా తలపున నాటి రాగదవే దాశరథి కరుణాపయోనిధి.
కరుణకు సముద్రం వంటి వాడైన దశరథ రామ, మత్స్యావతారమున సోమకాసురుని చంపుటకు సముద్రమున జొచ్చితివి. కూర్మావతారమున పాలసముద్రంలో మునిగిన మందర పర్వతమును పైకి ఎత్తితివి. వరాహమై ప్రళయకాలం నందరి జలములలో రసాతలము నంటిన భూమిని కోరలతో పైకి తీసుకొని వచ్చితివి. నరసింహుడవై హిరణ్యకశిపుని దేహమును చీల్చితివి. వామనుడవై బలిచక్రవర్తిని రసాతలమునకు త్రొక్కితివి. పరశురాముడవై రాజసమూహమునకు సంహరించినట్టి నీవు నా మనస్సునందు దృఢముగా నిలిచియుండు స్వామి రామచంద్ర. భండన భీముడార్తజన బాంధవుడుజ్వల బాణతూణ కోదండ కళా ప్రచండ భుజ తాండవ కీర్తికి రామమూర్తికిన్ రెండవ సాటి దైవమిక లేడనుచున్ గడగట్టి భేరికా ఢాండ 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 నినదంబుల జాండము నిండ మత్త వేదండము నెక్కి చాటెదన్ దాశరథి కరుణాపయోనిధి. హే దయానిధివైన దశరథ కుమార రామ, యుద్ధమునందు శత్రువులకు భయంకర రూపమును దాల్చిన వాడవు, సంకటము నొందిన వారి సమూహమునకు బాంధవుడవు, బాణములు అంబుల పొదు పొదులు కలిగి విలు విద్య అను ప్రచండమైన కళయందు యశస్సు గలవాడవు. అయినా నీకు సాటి రాగల రెండవ దైవం లేడని తెలుపుచు నీ కీర్తి స్తంభమును నాటి మదించిన ఏనుగునెక్కి భేరికా మున్నగు వాద్యముల యొక్క ఢాం ఢామను ధ్వనులచే బ్రహ్మాండము నిండునట్లు ప్రకటించెదను. హే రామచంద్ర నమో నమః. అవనిజ కన్ను దోయి తొగలందు వెలింగిడి సోమ జానకి కోలయ నేత్ర గబ్బిచను కొండల నుండు ఘనంబ మైథిలి నవ నవ యవ్వనంబను వన వనంబునకున్ మదదంతి నీవే కాదవిలి భజింతు నెల్లపుడు దాశరథి కరుణాపయోనిధి. ఓ కరుణా సముద్ర దాశరథి రామచంద్ర, నీ ధర్మపత్ని యగు సీతాదేవి యొక్క కన్నుల జంట ఎనడి కలువలందు ప్రకాశించడి చంద్రుడవు మరియు కలువ వంటి కన్నులు గల జానకీదేవి యొక్క ఉబ్బిన స్తనములనడి కొండల యందు విహరించుచున్నట్టి మేఘుడవు. సీతాదేవి యొక్క యవ్వనమనడి వనమునకు మదించిన ఏనుగు వంటివాడు. అయినా నిన్ను ఆసక్తితో ఎల్లప్పుడూ కొలిచెదను. హే రామచంద్ర నమో నమః.
ఖరకర వంశజ వినుమ ఖండిత భూత పిశాచ ఢాకినీ జ్వర పరితాప సర్ప భయవారకమైన భవత్పదాబ్జ విస్ఫుర దురువజ్ర పంజరము పంజరము జొచ్చితిని ఎడదీన మాననోద్ధర మానవోద్ధర బిరుదాంక ఏ మరక దాశరథి కరుణాపయోనిధి. హే రామచంద్ర, సూర్యవంశమున జన్మించిన దశరథ రామ దయాసముద్ర వినుము. పోగొట్టుట కలవి కాని భూతములు, పిశాచములు, డాకినులు, జ్వరములు, పరితాపములు, సర్పములు మున్నగి వాట్ల మున్నగు వాట్లచే కలుగు భయములను పోగొట్టు నీ పాదపద్మములు అనడి ప్రకాశముతో గొప్పదైన వజ్రపంజరమును ప్రవేశించితిని. నీవు దీన జనులను ఉద్ధరించువాడవనడి బిరుదము కలిగి ఉన్నావని మరువవద్దు రామచంద్ర. జుర్రెదమీ కథామృతము జుర్రెదమీ పదకంజదోయమున్ జుర్రెద రామనామమున జొబ్బిలుచున్న సుధారసంబు నే జుర్రెద జుర్రు జుర్రు గరుచుల్ గరుచుల్ గనువారి పదంబు గూర్పవే తర్రులతోడి పొత్తడక పొత్తిడక దాశరథి కరుణాపయోనిధి. కరుణామయుడైన దశరథరామ, నీ కథలు అను అమృతమును త్రాగెదను. నీ పాదపద్మముల నుండి పుట్టిన తీర్థమును జుర్రెదను. రామాయణుడి రామో నామోచ్చరణము చేయగలిగిన సుధారసమనడి రుచిని ఎంతో ఆసక్తితో ఆరగించెదను. కానీ నీచులైన మనుష్యులతో పొత్తు లేకుండా దయాంతరంగుడవగు నీ పాదములను సేవించడి రుచులను పొందు వారి పాదములను కూర్చుము. సజ్జన సాంగత్యమును కలిగించుము, సత్సంగమును కూర్పుము. రామచంద్ర, జీవితమును తరింపజేయము. నిన్నే నమ్మి ఉన్నటువంటి దీనులము హే రామప్రభు. ఘోర కృతాంత వీర భటకోటికి గుండె దిగుల్ దరిద్రతాకార పిశాచ సంహరణ కార్య వినోది వికుంఠ మందిర ద్వారకవాట భేది నిజదాస జనావళికెల్ల ప్రొద్దు నీ తారక నామమెన్ను కొన దాశరథి కరుణాపయోనిధి.
దయగల వాడవైన భద్రాద్రి భద్రాద్రి దశరథ రామ, సంసారమును దాటజేయు నీ నామమును తలుచుకొనగా భయంకరమైన యముని శూర కింకరుల సమూహమునకు గుండెలలో భయము పుట్టును. దరిద్ర రూపము గల పిశాచమును చంపుటయను పనిచేత సంతోషింపజేయుచున్నది. నీ పాద సేవకులైన జనుల సమూహము సదా విష్ణుదేవుని సేవలకు అడ్డం లేకుండా వైకుంఠ ద్వారములను భేదించేదిగా నీ తారక నామము వర్ధిల్లుచున్నది. హే రామచంద్ర నమో నమః. విన్నపమాలకింపు రఘువీర నహి ప్రతి లోకమందు నా కన్న దురాత్ముడున్ పరను పరమ కారుణికోత్తమ వేల్పులందు నీ కన్న మహాత్ముడున్ పతిత కల్మష దూరుడు లేడు. నాగ విద్వన్నుత నీవే నాకు గతి దాశరథి కరుణాపయోధి విన్నపమాలకింపు రఘువీరా. దశరథ మహారాజ పుత్ర, రఘు మహారాజు కులమున పుట్టిన శూరుడవైన శ్రీరామచంద్ర నమో నమః. నా మనవి ఆలకించుము. ఏ లోకములోనూ నాకంటే దురాత్ముడు, దేవతలందు నీకంటే గొప్పవాడును, పాపాత్ముల పాపములను తొలగించువాడును లేడు. పండితాగ్రేసరులచే స్తుతించబడుచున్న నా రామ, నీవే నాకు దిక్కు. హే రామచంద్ర, కాపాడి రక్షించు. పెంపున దల్లివై కలుష బృంద సమాగమముందకుండ రక్షింపను తండ్రివై మెయ్యి వసించు దశేంద్రియ రోగముల్ నివారింపను వెజ్జువై కృప కృప గురించి పరంబుదిరంబుగాగా సత్సంపదలీయ నీవెగతి దాశరథి కరుణాపయోనిధి. హే రామచంద్ర, కరుణాసముద్రుడవగుని ఓ దశరథ రామ, పోషించుటకు తల్లి రూపము దాల్చి, పాపముల సమూహములను తొలగించుటకు తండ్రి రూపమును దాల్చి, శరీరమునందున్నట్టి దశేంద్రియ రోగములను నివారించుటకు వైద్యుని రూపమును ధరించి, జనులకు దయచూపుటకు, మోక్షము స్థిరముగా నిచ్చుటకు, అవసరమైన సంపదలను ఇచ్చుటకు నీవే దిక్కుగా ఉన్నావు శ్రీరామచంద్ర నమో నమః.